కేజీ ఎప్పుడు తెచ్చారు? ఎప్పుడో ఒకసారి తెస్తే నువ్వు పొద్దుకు కేజీ కేజీ అంటావు. నేను తెచ్చేది మూడు వందల రూపాయలకైతే.
నానా నేనైతే మస్తాన్ దగ్గర వెళ్ళి టిఫిన్ తెచ్చుకోవాలి. నీకేం కావాలి చెప్పు?
కొంచెమన్నా ఆలోచన ఉందా లేదా నీకు?
ఏం ఆలోచన?
అసలు ఇంట్లో టిఫిన్ లేక ఈ మధ్య చేసేవాళ్ళు లేక మనం బయట తెచ్చుకున్నాం. మీ అమ్మ లక్షణంగా ఇంట్లో దోశకేసి నిన్నటి నుంచి మీ అమ్మ పోస్తుంది కదా పాపం దోశ.
అయ్యా నిజం చెప్తున్నా, ఇది మాత్రం వాస్తవము. అమ్మ దోశ బాగుంది, నేను కాదనట్లా. నేను చేసిన చట్నీ చండాలంగా ఉంది, అది కూడా నేను కాదనట్లా. అమ్మ చేసిన ఎర్ర చట్నీ బాగుంది, అది కూడా నేను కాదనట్లా. కానీ నిజంగా ఇంట్లో దోశ తింటుంటే నాకు మస్తాన్ దగ్గర దోశ గుర్తొస్తుంది. ఆ దోశ, పప్పుల చట్నీ, ఎర్ర చట్నీ, ఆహా ఎమ్మి ఎమ్మి భలే ఉంటుంది నాన్న. నిజంగా నాకైతే నేను మీ ఇద్దరు పోసుకొని నేను పోయి తెచ్చుకుంటా.
అందుకే పొరుగింటి పుల్లకర్ర రుచి అంటారు. అక్కడ వాళ్ళ చెమట కారితే అట్టేసినా బాగుంటుంది.
లేచి కూర్చో అయ్యా,
ఇంట్లోనేమో శుభ్రంగా ఉన్న శుభ్రంగా మీ అమ్మ ఎంత బాగా చేసింది, పసుపు వేసి ఉల్లిపాయలు వేసి.
ఇంకా కూర్చో.
అసలే వర్షం
చెప్పేదాకా లేవడు ముసలోడు, వీడియోలో పడుకోవడం, లైవ్లో పడుకోవడం.
ముసలోడు అంటే ఏం చేయమంటున్నా నాకు నాకు ముసలోడు అంటే ముసలోడే కదా మనిషి.
ఛీ, అయ్యో మళ్ళీ నన్ను తిడతారు అయ్యా ఇక్కడ.
షుగర్లు బీపీలు అన్నీ ఉండి
నన్ను ఎవరైనా తిట్టారనుకో ఒక్కొక్కరికి చండాలు తీస్తా చెప్తున్నా.
ఈ కుటుంబాన్ని కుటుంబాన్ని లాగడం చిన్న పని ఎండలకి అసలే.
కమెంట్స్లో ఎవరైనా నన్ను తిట్టారనుకో రివర్స్లో ఉంటుంది ఖచ్చితంగా, నా అకౌంట్ నుండి వచ్చి తిడతా.
పద్మ, ఏది టిఫిన్ తెమ్మంటావా లేదా ఇంట్లో పోసుకుంటావా?
నేనైతే ఇంట్లో ఇంట్లో టిఫిన్ ఉన్నా కానీ మీరు బయట టిఫిన్ ఇష్టపడతానంటే దానికి నేనేం చేయాలా?
దాదా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇక్కడికి రా,
నన్ను పెద్దగా మామూలు గొడవ పెడతావు, అట్ట పెట్టుకో.
గొడవ కాదు, ఇప్పుడు ఇంట్లో టిఫిన్ ఉంది కదా, ఇంట్లో దోశ పిండి ఉంది.
ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, రామ్మా నాన్న ఇక్కడికి రమ్మన్నానా, కెమెరాలో రమ్మన్నానా, రమ్మన్నానా, ఇక్కడ కనిపించదు నాన్న
నిన్న నాకు బాగాలేకపోయినా వేయలేకపోయినా వేసిన, ఎందుకంటే బయట కనిపిస్తున్నాలే కనిపిస్తున్నారు ఇబ్బంది.
ఏం బాధ ఏం లేదు, బయట తెస్తే రెండు దోశలే తెస్తాం, అవి సరిపోవు.
కొంచెం.
ఇంట్లో అయితే నాలుగు దోశలు తింటది,
నాలుగా ఐదా?
నాలుగైదు దాకా తింటది.
నువ్వే తక్కువ తింటావా?
డాక్టర్ ఏం చెప్పింది అంటే రెండు దోశ కన్నా ఎక్కువ తినద్దని చెప్పింది, ఎందుకంటే వెయిట్ లాస్ కమ్మని. అసలు ఈ సమస్య వెయిట్ ఉండే వాళ్ళ సమస్య నేను అనుకున్నా కానీ మొన్న ఒక అతను చెప్తున్నాడు, వాళ్ళ ఆవిడకి విపరీతంగా ఒళ్ళు వచ్చేసింది. ఇట్లా ఒకరితో కాదు, ఇంట్లో చాలా మందికి ఉంది. లేడీస్కి మగవాళ్ళు ఏం బాగానే ఉంటున్నారు కానీ వాళ్ళు అటు ఇటు తిరుగుతా, ఆడవాళ్ళు ఇంట్లో కూర్చోవడం వల్ల లేకపోతే వాళ్ళు ఏదో ఒకటి పొద్దుపోక తినటం వల్ల, పని చేయక కూర్చోవటం వల్ల, పా సరైన పనులు ఈరోజు లేకపోవటం వల్ల, తిండి మీద దృష్టి ఎక్కువ పెట్టడం వల్ల, ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తినటం వల్ల ఏమవుతుందంటే వెయిట్ ఎక్కువ అవుతుంది.
పని చేయ కూర్చోవడం వల్ల
దాన్ని తగ్గించుకోవడానికి
నాన్న ఇవన్నీ కాదు కానీ మనకు ఆ సంగతి అంతా ఎందుకు కానీ.
అతను చెప్పిన విధానం ఏంటంటే, మేము ఇక్కడ హాస్పిటల్ అన్నీ తిప్పాము, ఇప్పుడు చెన్నై తిరుగుతున్నాము, చాలా ఇబ్బందిగా ఉందన్న వెయిట్ తగ్గించడం అంటే. నేను అన్నాను, మీరు మీరు బిజినెస్ మీద దృష్టి పెట్టారు, దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం మెయిన్ ముందు అది పట్టించుకోవాలి మనం. అది చూసుకోకపోయినందువల్ల మనం ఇక్కడ ఎంత సంపాదించినా ఆ డబ్బులు మొత్తం మళ్ళీ హాస్పిటల్లో హాస్పిటల్గా పెట్టాలి మనం. ఎవరైనా సరే ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పాను.
అయితే వా చాలా వరకు చూసుకుంటే నేను ఏమని ఒకప్పుడు బాగా గారాబం చేసి కావాల్సిన స్వీట్లన్నీ తెచ్చిపెట్టి, అది నా తప్పే. మామిడికాయలు ఎక్కువ తింటాము, మామిడికాయలు కూడా ఏదైనా ఒకటి కావాలంటే ఆమెకి ఇష్టమైంది ఎక్కువగా తెప్పించుకుంటుంది అనమాట.
అసలు ఏంది లిమిట్ ఉండదు, అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్ ఫుడ్
మామిడికాయలు తెచ్చిందంటే ఇంకా రసం కారిపోయేలా కూర్చుంటది, టబ్బు ముందు పెట్టుకొని తినే పనిలోనే ఉంటది.
ఇప్పుడు.
మరి నిజాలు చెప్పండి ప్రసన్న, అబద్ధాలు ఎందుకు చెప్తావు? డబ్బు ముందు పెట్టుకొని తింటానా? రాగానే తీసుకురాగానే కూర్చొని ప్లేట్కి వేసుకొని తినేది నువ్వు, నా మీద చెప్తావు.
నాన్న నువ్వు నాన్న నువ్వు ఒప్పుకో, చిన్నప్పటి నుండి మామిడికాయలు ఇంట్లో ఎవరు ఎక్కువ తింటారు నాన్న? అసలు అమ్మని బీట్ చేయగలమా ఆ విషయంలో? అసలు మేము బీట్ చేయగలమా?
అయితే
పెరుగన్నంలో మామిడికాయ
ఒక కాయ తినేదానికి బొచ్చు ముందు పెట్టుకొని తింటాం అనేదానికి తేడా లేదా?
ఒక
ఎట్లా వాళ్ళు ఎట్లా ఎట్లా అనుకుంటారు చెప్పు?
మళ్ళీ నన్ను తిడతారు, ఎందుకు వచ్చిన గోల.
నన్ను కూడా తిడతారులే.
కాదండి, విషయం ఏంటంటే చిన్నప్పటి నుండి జరిగిన విషయాలు చెప్తా. మా నాన్న మైసూర్ పాకు తెచ్చారనుకో, ఒక కొంచెం అందులో మాకేంటంటే పిల్లలు కదా చూస్తారేమో అంత పెట్టేది. మా నాన్న
నిజాలు చెప్పు మా, నిజాలు చెప్పు. నేను పిల్లలని వాళ్ళకి పెట్టకుండా నేను దాచి పెట్టుకొని తినేదాన్నా కాదు.
అది అసలు ఆగండి, ఆగ ఆగ
చెప్పు, నిజాలు చెప్పు. నువ్వన్నా నిజం చెప్పు, నువ్వు కూడా నిజం చెప్పలేదు అనుకో, అప్పుడు చెప్తా నేను.
చెప్తా నేను,
అమ్మ ఆపరేషన్ చేసిన మనిషి బాధ పెడుతున్నా అంటారు.
పెద్దంగా అరవగాకు.
ఇది జోక్గా చేస్తున్నాం, ప్రాంక్
ఆహా, ఏంటంటే
అది నేను జోక్గానే మాట్లాడుతున్నా.
ప్రాంక్ ఇది ప్రాంక్, అబద్ధం
నేనేం చె నేనేం చెప్తానంటే
కాదు కాదు, నేను మనస్ఫూర్తిగా చెప్తా. ఆ, మా అమ్మ కూడా చిన్న పిల్లే పాపం, చిన్నప్పుడు నాకన్నా పదిహేను సంవత్సరాలు పెద్దది. మా నాన్న ఏమైనా స్వీట్స్ ఏం తెచ్చాడనుకో కొంచెం పెట్టిద్ది, మా నాన్న వచ్చే టైంకి మా నాన్నకు పెట్టిద్ది. మా నాన్న ఏం చేస్తాడు, పిల్లలని మా నాన్న ఇస్తాడు. కానీ మా అమ్మ దగ్గర ఆ నేచర్ ఉండదు, పెట్టే నేచర్. ఎందుకంటే మా నాన్నకి నాకు ఇరవై మూడు సంవత్సరాలు గ్యాప్ ఉంది, మా అమ్మకి నాకు పదిహేను సంవత్సరాలు గ్యాప్ అయ్యి అక్క చెల్లెలాగా ఫీల్ అయ్యిందంటే మా అమ్మ కూడా చిన్న పిల్లే పాపం, మా నాన్నకి పెద్ద కూతురు లెక్క అనమాట. అందుకని అలా జరిగిద్ది. విషయం ఏంటంటే చాలా ప్యాంపర్ చేసి గారాబం చేసి పెంచారనమాట. వాళ్ళ అమ్మ నాన్న ఎలా గారాబం చేయలేదు కాబట్టి మా నాన్న గారాబం చేశారు. అయినా చాలా మంచి తల్లి, కొంచెం ఆ ప్రేమ ఏంటంటే అలా ఉప్పొంగింది అనమాట, అంతేగాని ఇంకేం లేదు. మా నాన్న ప్రేమే మా అమ్మ బరువు అయింది. ఈరోజు మా నాన్నే బాధపడుతున్నాను, నేను ఎందుకు ఇలా చేశాను అని.
ఏంటంటే చాలామంది ఈ ప్రాబ్లంతో బా బాధపడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు.
ప్రేమలోకి రా, నువ్వు చెప్పొచ్చు.
ఎందుకంటే ఇప్పుడు చెప్తూ రావే,
మా నాకు పని ఉంది వంట కదా స్వామి.
ఏం పని ఇట్లా వీడియో ఆన్ చేసావా?
చెప్తూ ఆన్ చేశారా?
చివరిలో ప్రాంక్ అని చెప్తాం రా నీ గురించి.
ఇప్పుడు ఏమేందంటే
కనిపించదు నన్ను వీడియోలు ఇక్కడికి రమ్మన్నా.
కష్టం బాగా చేస్తుంది. ఒకప్పుడు చేసేది బాగానే కష్టం, ఈ మధ్యకాలంలో కష్టం తగ్గింది. తగ్గటం వల్ల
కానీ విషయం చెప్పాలంటే మా నాన్న తిండి ప్రియుడే, మా అమ్మ తిండి ప్రియుడు, ఇద్దరు పోటాపోటీ తింటారు. కానీ ఏంటంటే మా నాన్న గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చేస్తారు, మా అమ్మ గ్యాప్ లేకుండా తినేస్తుంది.
నేను నేను అటు ఇటు పొద్దుగూలు తిరుగుతుంటా షాప్ కాడికి వరకు, ఈ నీలకాయలు తీసుకురావటం అని, సాయంత్రం పూట వాక్ కాసేపు బయటికి వెళ్ళి అటు ఇటు వాకింగ్ చేస్తాను. వాళ్ళకి అవకాశం లేదు ఇంట్లో వాళ్ళకి. షాప్ దగ్గరే నా పని రావే, నా పని కూర్చొని లేసే పని.
అమ్మని ఇటు రమ్మన్నా కరెక్ట్గా.
ఈ మధ్య ఒక సంవత్సరం నుంచి కొంచెం తగ్గింది కానీ పని నీలకాయలు మోసే బాధ తగ్గలేదు. రోజుకి నాలుగు మూడు నాలుగు సార్లు ఎక్కి దిగటం వల్ల, మేము పై ఇల్లు తీసుకోవడం వల్ల నేనైతే ఇలా ఉన్నాను. ఇంట్లో ఆడవాళ్ళకంటే వంట పనులు చేసి కొనుక్కుంటారు, ఎక్కువ రెస్ట్ తీసుకుంటుంటారు.
ఇప్పుడు నేనున్నాను, నేను తినాలన్నా తినలేను, ఎగుడు కొట్టిద్ది నాకు, గ్యాస్ వస్తుంది. కానీ మా అమ్మ ఏంటంటే ఆపరేషన్ వల్ల కూడా ఒళ్ళు వచ్చింది మా అమ్మకి విపరీతంగా.
ఎక్కువ సర్జరీలు ఎక్కువ జరిగినాయి ఆమెకి, ఆ మందులు వాడటం వల్ల, మందుల వల్ల. అంటే ఆమె కూడా తక్కువే తింటుంది, ఎక్కువ తిందు నిజంగా. ఏదో ఒక అన్నంగా సరదాగా ఎక్కువ సర్జరీలు ఎక్కువ జరిగినప్పుడు అది వాడే మెడిసిన్ వల్ల ఒళ్ళు వస్తుంది.
అది జరిగింది.
నిజమే, జోక్గా అన్నా కానీ మా అమ్మ చాలా తక్కువ తింటది, మా నాన్న ఎక్కువ తింటారు.
తక్కువే తింటుంది ఆమె, పెద్ద ఎక్కువే తిందో.
కాకపోతే నిదానంగా తింటది కొంచెం.
నేను చిన్నదానంగా తింటే నేను స్పీడ్గా తింటా. కాకపోతే నేను ఒక్కసారిగా తిన్ను, అప్పుడు కాస్త అప్పుడు కాస్త అప్పుడు కాస్త తింటా.
కాకపోతే ఒక గుణం ఉంది, ఏదైనా అడ్జస్ట్ అవుదాము ఈ ఉన్న దాంట్లో తిందామంటే నాకు సరిపోలా అని ముఖాన్ని అంటది మా అమ్మ అయితే. ఫర్ సపోజ్ నిన్న పరోటా తలా రెండు తెచ్చాడు అనుకో, మూడు తెచ్చాడు అనుకో, నిన్న మూడు తెచ్చాడు నాకు అసలు సరిపోలా అని అంటది.
అసలు పాయింట్లోకి వస్తున్నా. నేను చేసిన మెయిన్ తప్పు ఏంటంటే పొరాటా అంటే ఎక్కువ తిండి తినం, తినేది కూడా తక్కువే తింటాము. ఈ పొరాటా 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 మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా, నేను నా చిన్నతనం మా మా చేసి నేను అలవాటు చేసాడు మాకు. ఇక మా ఊర్లో కిచిడీలు పొరాటా హోటల్ ఎక్కువ. అది ఎంత వ్యసనం అంటే, ఇప్పుడు నేను నిన్న లైవ్ మానుకోవడమైనా మానుకోగలిగాను, అది మానుకోలేకపోయాను. నేను మీకు చెప్పాను కదా, నేను సాయంత్రం వస్తా వస్తా హైవే బైపాస్ రోడ్డు కాడికి వచ్చేది నా మనసు బండి నాకు తెలియకుండా హ్యాండిల్ అటు తిరిగింది. మళ్ళీ ఒకసారి అతను పెట్టుంటాను, పోయాను, కిచిడి తిన్నా. కిచిడి తిన్నా తిన్న తర్వాత అనిపించింది, ఇప్పుడు ఈ మధ్య మూడు రోజులు మానుకున్నా కదా, ఈ రోజు కూడా మానుకుంటే బాగుండేదని. అట్లా పొరాటాలు వీటి వల్ల మాకు మస్ ఫ్యాటు అదొకటి.
విపరీతమైన ఫ్యాట్, మైదా,
రెండు వేల ఐదులో నేను పొలం అమ్మిన తర్వాత అప్పుడు దాకా తిండి పెడుతున్నా కానీ ఈ నాన్ వెజ్ అనేది కొంచెం కంట్రోల్లో ఉన్నాం, ఎందుకంటే తెచ్చుకోలేక. రెండు వేల ఐదులో ఎప్పుడైతే పొలం అయి కాస్త అమ్మి కాస్త స్థలాల వ్యాపారం అవి చేస్తా కాస్త పని ఇవన్నీ రకాలుగా నాకు అవి అక్కడి నుంచి బిర్యానీలు వారానికి మూడు సార్లు తెచ్చేవాడిని.
బిర్యానీలు, పరోటాలు, పుల్కాలు,
ఒక బిర్యానీలు మూడు సార్లు తేవడం, రెగ్యులర్గా పొరాటా అనేది పొరాటా తెచ్చుకోవడం, స్వీట్స్ అవి తక్కువలే రెండు వేల ఐదు నుంచి.
స్వీట్స్.
పొరాటా తెచ్చుకోవడం మటుకు ఆపల, పొరాటా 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 పొరాటా
నాన్న ఎందుకు తక్కువ తెచ్చాను నాన్న? కేకులు తెచ్చేవాడివి, స్వీట్లు తెచ్చేవాడివి.
అది తక్కువేలే, ఈ పొరాటాలు ఎక్కువ, అవి అంత ముందులే.
మా నాన్న ఎక్కువ తెచ్చేవాడు, కానీ కేకులు స్వీట్లు కూడా మా అమ్మ అడిగిద్ది, మాయా మైసూర్ బాగ్ మాయా అని.
అవి తెచ్చుకొని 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 తినడం వల్ల మటన్లు అవి తెచ్చుకోవడం కూడా తక్కువే. ఇది నెలకు
కానీ ఈ ఇంట్లోకి వచ్చాక కూడా మటన్ కేజీ తెచ్చుకునేవాడు వీళ్ళిద్దరు.
కేజీ ఎప్పుడు తెచ్చాను? ఎప్పుడో ఒకసారి తెస్తే నువ్వు పొద్దుకు కేజీ కేజీ అంటావు. నేను తెచ్చేది మూడు వందల రూపాయలకైతే ఓవర్ అందరు నిజం అనుకోవడానికి కేజీ ఎంత తింటావు అమ్మా ఇద్దరమా?
ఒక్కసారి ఆయన దగ్గర
నాన్న నువ్వు కొండ దగ్గర పంపించావు
ఒక్కసారి ముక్కాలు కేజీ తెచ్చింది అది మీ అమ్మమ్మలకి ఒకసారి పంపిస్తుంది
ఒకసారి తీసుకొచ్చి అక్కడికి తీసుకెళ్ళాం కదా, వండి
నాన్న, నాకు గుర్తుంది
మనం తీసుకెళ్ళాం,
ఒకసారి.
నాన్న, నువ్వు నువ్వు కోపం వస్తుంది కానీ నాకు గుర్తుంది.
కేజీ తేలేదులే, ఒక్కసారి నాకు నీకు తెలిసిన వాడని చెప్పి ఒక ముక్కాలు కేజీ ఇస్తే అప్పటికి వీళ్ళ అమ్మలు పోలేరమ్మ గుడి తీసుకెళ్తే వండుకొని వీళ్ళ అమ్మలు తీసుకెళ్ళి వెంట తింటాం కేజీ, అర కేజీ అంటే మాకు
వండుకొని ఇంకా ఆడికి తీసుకెళ్ళాం. మేము తినలేక,
ఆపే, నాకొద్దు ఈ వీడియో.
ఓవర్. బాగా ఓ నాలుగు వందల రూపాయలకి మటన్ తెచ్చుకున్నా. ఒకరోజు అతను తెలిసిన అతను కాబట్టి ఐదు వందలకు కొట్టాడు. ఐదు వందలకు కొట్టినప్పుడు మేము కామేపల్లి పోలేరమ్మ గుడికి పెడతా ఇలా అమ్మలకు తీసుకుని తీసుకుపోయి తీసుకుపోయి ఇచ్చాం.
మేమంత తినలేక తినలేం.
అరకే అంత మేము తినలేము, అలా ఎక్స్ట్రా తెచ్చుకున్న రోజు అలా ఇస్తాం. ఒకసారి మా అమ్మ దగ్గర కూడా తీసుకుని వెళ్ళాం, ఒకసారి ఎక్స్ట్రా వస్తుంది. ఆ తర్వాత అతను తెలిసిన నేను పోతే ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి అతని దగ్గర పోవడం అనుకున్నాం.
కానీ మటన్ తక్కువ తెచ్చుకున్నా వీళ్ళు ఎక్కువ సార్లు తెచ్చుకునేవాళ్ళు ఖచ్చితంగా. నెలకు అదే నెలకు రెండు సార్లు తెచ్చుకునేవాళ్ళు.
నెలకి రెండు సార్లు కన్నా ఎక్కువ తెచ్చుకున్నామ్మా, రెండు సార్లు తెచ్చుకుంటాం. అయినా కూడా ఏమైందంటే ఏ ఏం కాదు తెస్తే మా అమ్మాయి ఎందుకంటే మళ్ళీ ఇలా చికెన్ తేవాలి. ఆ సంగతి చెప్పు నీకు, చికెన్ తేవాలి, ఏం చికెన్ తేవాలి లేకపోతే బిర్యానీ తేవాలి, ఏమేమి తక్కువేం కాదు, తినే తక్కువైనా పీడిచ్చేది ఎక్కువే.
తెచ్చిన నేను తింటానా?
నాకు బిర్యానీ తే పులకాలు తేటది మా గురించి అవుతుంటుంది పొద్దుగోకులు. సరే ఏది ఏమైనప్పుడు కూడా ఇవన్నీ కూడా మనకి లెక్క
నాకేంటంటే చికెన్ తెచ్చి చికెన్ కూర చేసుకోవడం ఇష్టం.
చెడగొట్టి పెట్టిద్ది. ఆ చెడగొట్టి పెట్టి ఆ నిందో రాజు అందుకని నేను ఈ ఈ పరిస్థితి మా ఈ పరిస్థితి మేము మారుకో మానుకోవడానికి కారణం ఏంటంటే, మా అమ్మ ఎప్పుడైతే ప్రయోగాలు చేయడం మొదలుపెట్టిందో ఆ ప్రయోగాలు బయ బయట తెచ్చుకుంటే బాగుంటుంది.
నేను చెడగొట్టి కొట్టేది కాదు నాన్న, అమ్మ చేసే కూర.
వాస్తవం చెప్పాలంటే చికెన్ అయితే బాగుంటుంది. ఈ ప్రయోగాలు చేయడం మొదలుపెట్టిన కానీ మేమేం చేసామంటే, మా అబ్బాయి అట్ట అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడు. మాలేసుకున్న తర్వాత నుంచి మేము మానుకున్నాం. ఒక నెల అనుకున్నాం, రెండు నెలలు అనుకున్నాం, మూడు నెలలు అనుకున్నాం. ఇప్పుడు ఎట్టా మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలి, తర్వాత కష్టమని చెప్పి మానుకున్నాం. ఈ మధ్యకాలం పొరాటాలు మానుకుని టమాటా సరతో తింటా వచ్చాం చాలా కాలం. ఇప్పుడు చాలామంది మనకి లైవ్లో వచ్చి కామెంట్ పొరాటాలు వద్దు పొరాటాలు వద్దంటే, ఇక నాకు ఈని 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 ఇరిటేషన్ వచ్చి ఆ పోరాటం చూస్తేనే ఈ కామెంట్లన్నీ నా చుట్టూ తిరుగుతున్నాయి అనమాట, ఎక్కడికి పోయినా కానీ. ఆ తర్వాత అది కూడా మానుకోవడం జరిగింది ఒక నెల రోజుల నుంచి.
ఈ మధ్య ఏంటంటే చికెన్ షర్వా
ఈ మధ్య మర్చిపోయి ఈ మధ్య ఈ నెలలో కొద్దిగా లైట్గా చికెన్ సర్వ టచ్ చేస్తున్నాం.
ఈ నెలలో కొంచెం
అంటే వాళ్ళు ఆశిస్తారు మసాలా,
వాళ్ళు చే- అంటే మ- మనం చెప్పకపోయినా వాళ్ళు వేస్తారు, వేయడం వల్ల తినాల్సి వస్తుంది.
వాళ్ళు వేస్తారు ఒకటి అంటే మనం ప్రత్యేకించి చెప్పాలి, వద్దని చెప్తే వేయరు.
మనం వద్దని చెప్పొచ్చు, కానీ
ఈ మధ్య ఒక మూడు మూడు సార్లు మటుకు వాళ్ళు చికెన్ షేర్వా కొంచెం మసాలా వేస్తారు. ఆ మసాలా తింటాక చికెన్ అయితే తినలేదు, మటన్ అయితే ఇంకా తినలేదు. అది తినాలని రూల్ తినాలని మానుకోవాలి మానుకోలేదు, మేము కావాలని ఆరోగ్యం కోసమే ఆపాము. కానీ అప్పుడప్పుడు తినాలనుకుంటున్నాం కానీ కానీ ఎందుకైనా మంచిది, ఒక ఆమె కోసమైనా మేము మానుకోవాలనుకుంటున్నాం మేము.
తినాలన్నప్పుడు నేను గుర్తొస్తా మా నాన్నకి.
ఎందుకంటే మా అమ్మ ఏం చేసిందంటే ఇంటికి తీసుకొస్తే ఆమె ప్రయోగాలు చేసేది. నాకు ఇవి ఆరు నెలల నుంచి ప్రశాంతంగా ఉంది. ఈ ప్రయోగాలు మా ప్రయోగాలు చేయడం చెడగొట్టడం. మళ్ళీ బాధ ఏంటంటే మనం ఎంతో కష్టపడి ఒక ఐదు వందలకు ఆరు వందలు తెచ్చుకుంటాం, ఆమె చికెను మా మటను. ఈ ప్రయోగాలు చేసేసరికి ఏమైందంటే ఆ డబ్బులు వేస్ట్ అయితే చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడు నిన్న నూడిల్స్ వరకు ఒక రెండు వందలకు తెచ్చింది, అవి ఏం చేదు వస్తున్నాయి, దాంట్లో మళ్ళీ కూరగాయలు అవి తీసుకొచ్చి పాడు చేస్తుంది, ఉల్లిపాయలు అని. ఈ ప్రయోగాల వల్ల సగం నేను అసలు ఇంట్లో
క్యాబేజీ చేదుగా ఉంది క్యాబేజీ.
అదే చెప్పేది, క్యాబేజీ మీద వేసేది నిన్న మొన్న కూడా అట్నే వచ్చింది చేదు, మొన్న కూడా అట్నే వచ్చింది.
నిజంగా నాన్న చూసుకో వాసన, క్యాబేజ్ చండాలంగా ఉంది.
క్యాబేజీ అంటే అట్నే ఉంటుంది, పచ్చి వాసన, పచ్చి క్యాబేజీ వాసన అట్నే ఉంటుంది. ఇది మేమేంటంటే ఈ చికెన్లు మటన్లు మానుకున్న తర్వాత చాలా వరకు బాగున్నాం. ఇప్పుడు మా చూడండి, మా ఆవిడ కూడా ఒక ఈ మధ్య ఒక మూడు కేజీలు వెయిట్ తగ్గింది.
అసలు టాపిక్ ఏంది?
మూడు కేజీలు అయితే తగ్గింది, మూడా నాలుగా, ఎనభై నాలుగు కదా ఎనభై తొమ్మిది కదా, కొంచెం వెయిట్ తగ్గింది.
తగ్గిందిలే, కొంచెం తగ్గిందిలే.
కొంచెం కష్టమైన నష్టమైన ఆ బదులు ఆ కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చి తాగుతున్నా, ఫ్రూట్స్ కొబ్బరి నీళ్ళు అవి తీసుకొచ్చి తాగుతున్నా. జ్యూస్లు కూడా ఎక్కువ తాగితే మళ్ళీ దాంట్లో చక్కెర వేస్తారు కాబట్టి ఒళ్ళు వస్తుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు, డాక్టర్లు చెప్పారు.
డాక్టర్లు నమిలి తినమంటున్నారు. శారీరక కొంచెం ఎక్సర్సైజ్ ఉండాలి. అమ్మ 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 నమిలి చేతితో ఒలుచుకొని, చేతులతో ఒలుచుకొని నోటితో నమిలి తినాలంట. ఏం పని లేకుండా జ్యూస్ కడుపులో పోసుకోకూడదు అని చెప్పారు.
అది ఇదండి, ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం.
అందుకే ఈ మధ్య నేనైతే ఇంట్లో గ్రేప్ జ్యూస్ చేస్తాను.
ఈ ఆరోగ్యం కోసమే మేము సగం మనం, పైగా మన సంపాదన కూడా అంతంత మాత్రమే. ఈ దెబ్బలు హాస్పిటల్ దెబ్బలు అంటే భయం వేస్తుంది. దానితో నిన్న మా అమ్మ ఏలు కోసుకుంటే మళ్ళీ భయం వేసింది నాకు.
ఎక్కడ ఎన్ని హాస్పిటల్, పళ్ళు హాస్పిటల్, కళ్ళ హాస్పిటల్, ఆరోగ్యం బాగలేక హాస్పిటల్, జ్వరాలు, ఈ హాస్పిటల్ దెబ్బ తట్టుకోలేక ఎండల దెబ్బకు మా అందరికీ డీహైడ్రేషన్ అయింది బాడీ. తట్టుకోలేక రెండు వేల ఇరవై రెండులో ఏసీ బిగించా. ఏసీ అంటే నేను సంపాదించు కదా, నేను స్థలం అమ్మినప్పుడు ఇంక మళ్ళా మళ్ళా మనం ఎప్పుడు ఎల్లకాలం బాధలు పడుతున్నాం. ఈ హాస్పిటల్ ఖర్చులు సంవత్సరానికి వచ్చి చాలా అవుతున్నాయి. జనరల్గా టైఫాయిడ్ జ్వరాలని, డీహైడ్రేషన్ అయ్యి ఎప్పుడు ఎక్కడికి పోయినా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రక్త పరీక్షలు, రక్త పరీక్షలు, రక్త పరీక్షలు, రక్తం.
కానీ ఈ ఏసీ ఉండడం వల్ల ఎంత లాభం అంటే, నిన్న మేము గంట సేపు బజార్లో ఎండకి తిరిగి, రోడ్డు మీద ఎండకి తిరిగేసి వచ్చాము, అటు ఇటు ఇటు అటు అని. ఇంటికి వచ్చి ఏసీ వేసుకుంటే ఆ హీట్ అయిన బాడీ అంతా కూల్ అయింది. మధ్యాహ్నం పూట కాసేపు ఏసీ వేసుకుంటాము, పన్నెండున్నర ఒంటి గంటకు స్టార్ట్ చేస్తాము, నాలుగింటికి ఆపుతాము, సాయంత్రం తొమ్మిదింటికి వేసుకుంటాం, ఉదయం ఐదు ఆరింటికి ఆపేస్తాము. ఎందుకంటే ఉన్నది మనం కొన్న వస్తువుని ప్రాపర్గా వాడాలి. నువ్వు మనం నిజంగా బిల్లు ఇంత వస్తుంది అంత వస్తుంది కకృతి పడే వాళ్ళు అసలు కొనకూడదు.
ఆహా, బిల్లు వచ్చి బిల్లు బిల్లు కన్నా హాస్పిటల్ బిల్లు ఎక్కువ అవుతుంది. జన
ఏసీ బిల్లు రెండు వేలు వస్తుంది అనుకుంటే హాస్పిటల్ బిల్లు పదివేలు అయింది జస్ట్.
ఇద్దరికి వీళ్ళిద్దరికి ఎఫెక్ట్ అయ్యింది. నేను రెగ్యులర్గా ట్యాబ్లెట్లు మింగుతానే ఉంటా.
ఎందుకంటే మా నాన్న ఒక షాప్ కాడ పని చేసి వచ్చి ఆ ఎండకు తిరిగి వచ్చి మధ్యాహ్నం ఒంటి గంటకు ఆంతనం కొనుక్కున్నా ఏసీ లేకుండా ఫ్యాన్ వేసుకుంటే తగ్గదు. అదే ఏసీ వేసుకుని కొనుక్కుంటే బ్రెయిన్ బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతుంది.
మాకుండే సమస్యలకి ఈ తలనొప్పి వచ్చి నిద్ర పట్టక మేము ఒకరికొకరు తిట్టుకుంటాం ఏదో ఒక అంశం కాడ.
మేమేంటంటే మాకున్న సమస్యలకు ఆలోచించి ఇంకా బుర్ర ఇంకా హీట్ ఎక్కిద్ది అనమాట. అందుకనే దేవుడి దయ వల్ల ఏసీ ఉన్నందుకు సంతోషిస్తున్నాం.
కమ్మను కొనుక్కొని నిద్రపోతున్నాం.
అఫ్ కోర్స్ మేము బిలో లోయర్ క్లాస్, అదే లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినప్పటికీ భగవంతుడు మాకు ఇక వరం ఇచ్చాడు. మేము చెప్తున్నాం, మేమేం గొప్పలు చెప్పుకోవట్లా, మేము ఏమి మేము మధ్య తరగతులమే, దిగువ మధ్య తరగతులమే. కానీ భగవంతుని అనుగ్రహం వల్ల ఏదో టైం బాగుండి అది కొనుక్కున్నాము, ఈరోజు వాడుకోగలుగుతున్నాము. Thank you A C.
అంటే ఇల్లు పెద్ద ఇల్లు తీసుకుంటే మేము ఇంచుమించుగా ఆరున్నర వెయ్యి బాడిగ కట్టాలి.
నాన్న అన్న చెప్పడం మర్చిపోయా, రాత్రి నాకు కల వచ్చింది నాన్న. ఏం చెప్పాలి నిజంగా చెప్తా. రాత్రి ఏం కల వచ్చిందంటే సోఫా సోఫా ఒకటి, సోఫా పక్కన ఇంకో చైర్ ఉండేది, అది ఒకటి కళ్ళకి వచ్చింది. నాన్న ఇంత చిన్న ఇంట్లో సోఫా ఎలా తెచ్చావు నాన్న? కళ నాన్న నిజంగా సోఫా ఏం కాదులే నాన్న.
అది వీడియోనమ్మా. ఏమో కళ్ళ కంటానే ఉంటుంది, అబ్దుల్ కలాం చెప్పినట్టు కళ్ళ కంటే ఉంటుంది, ఏమేమో ఆకాశంలో విహరిస్తుంది. మే
ఆ ఇంత ఇరికింటే సోఫా ఎందుకు తెచ్చావు నాన్న అంటే నువ్వన్నావంట ఆ సోఫా తీసుకెళ్ళి కాసేపు బెడ్రూమ్లో పెట్టి హాల్లో
అసలు సబ్జెక్ట్ ఏంటంటే మేము మామూలుగా జనరల్గా ఇరుకిల్లు మాది. మేము కింద ఇల్లు తీసుకుంటే ఎక్కడ తీసుకున్నా కానీ కొంచెం దూరంగా తీసుకోవాలి. దూరంగా తీసుకుంటే ఆరున్నర వెయ్యికి తక్కువ రాదు సింగిల్ బెడ్రూమ్ ఇల్లు. ఆరున్నర వెయ్యి రూపాయలు పెట్టే కాడకని ఇది నాలుగు వేలు ఉంటూ ఈ డబ్బులకి ఈ కరెంటు బిల్లు కట్టుకొని నిద్రపోతున్నాం ఇరుక్కొని బెరుక్కొని కొనుక్కొని. మా అబ్బాయి మా పీజీ హాస్టల్ లాంటిది.
పీజీ హాస్టల్ కన్నా దారుణం ఇది.
మా అబ్బాయి వచ్చినా కూడా ఇంట్లో ఉండడు, వాడు ఫ్రెండ్స్ రూమ్లో కొనుక్కుంటాడు. వాడికి ఒకసారి కొనుక్కుంటే ఒకసారి కొనుక్కుంటాడు. ఎందుకంటే ఇరుకు ఇరుక్కుగా ఉంటుంది. మేము మేము అంతా చిక్క అందరం ఇదే గదిలో పనుకోవాలి.
ఇంకా అందరూ ఇట్లా కొనుక్కుంటే తిరగడానికి ఉండదు.
ఇది తొమ్మిదిన్నర వెడల్పు, పదిన్నర పొడుగు గది.
ఏ నాన్న ఇదిగో ఇంతే, ఈ జా ఈ నేను చేయి జాపినంత కూడా ఉండదు ఇక్కడ కొనుక్కోవడం ప్లేస్
అది అటు పక్క మిషన్లు, టేబుళ్ళు, ఇది ఇటు పక్క కబోర్డు. ఇటు ఈ కబోర్డులు ఎప్పుడు తీస్తూ ఉండాలి, లోపల దుప్పట్లు ఉంటాయి,
ఇంత.
ఇంకా మా వారు ఈడ కింద పండుకుంటే ఇంక నడవడానికి ఉండదు. ఇంకా ఇరుక్కొని కాలు జాగ్రత్తగా అటు ఇటు చూసుకుంటూ నడవాలి,
ఉండదు. ఇది
ఆ ఈ ఈ రూమ్ వెడల్పు అంటే నేను రెండు సార్లు నా చేయి చాపాను కదా, అంత వెడల్పు అంతే అది.
కాళ్ళు తప్పకుండా.
ఇలా లెక్కలు వేసి మేము ఏసీ వాడుకోవడం జరుగుతుంది. ఎండాకాలం ఇరుక్కుని ఇరుక్కుని పనుకుంటున్నాం, చల్లగా పనుకుంటున్నాం.
సరే కానీ రూమ్ విషయం అన్ని పక్కన పెడితే ఇప్పుడు నేను టిఫిన్కి వెళ్తున్నా, నీకేం కావాలి చెప్పు.
టిఫిన్ వద్దేమొద్దులే, డబ్బులు వరకు ఖర్చు ఇంట్లో మేము పోసిద్దిలే దోశ, పసుపేసి పోసిద్దులు
నీకేం కావాలి?
నాకేం వద్దమ్మా, నేను ఇంట్లో తింటా.
ఉండమ్మా. ఇది ఇది
అదేమంటే నీకు సరిపోవట్లేదండి. నాకు సరిపోక కాదండి, ఇంట్లో వేసే ఓ నేను వేసే ఓపిక ఉంది కాబట్టి వేసాను కాబట్టి ఇంట్లో చేస్తాను అంటున్నా. ఈమెకేమో అక్కడ బోండా దోశ వాళ్ళు చేసే చట్నీలు కావాలా, నేను చేసిన చట్నీలు నచ్చదు. అది సంగతి. అది
ఇది ఇది మార్నింగ్ మా ఇంట్లో గోల.
మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం, మేమేం చేయలేం. ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే గోల ఉదయాన్నే.
అన్నట్టు డిఎస్సి కూడా నువ్వు అప్లై చేయొద్దు అన్నావు కదా నాన్న, నేను నిన్న ఫోన్లో అప్లై చేశా.
డిఎస్సికి అప్లై అంటే ఎండకు నేను తిరగలేక ఆఫీసుల చుట్టూ ప్రతి సంవత్సరం తిప్పుతారు, ఆ నెట్ సెంటర్ చుట్టూ తిరగాలి. ఎవరు ఎవరు కరెక్ట్గా మన సమాధానం చెప్పరు, చెప్పేవాళ్ళు ఎవరు లేరు దీనికి సంబంధించి.
ఆహా అని కాదు నాన్న, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి అప్లై చేశాం కదా, అప్పుడు కూడా క్యాష్ సబ్మిట్ చేసి ఉంటాము, రెసిడెన్సీ సబ్మిట్ చేసి ఉంటాము. ఆ హాల్ టికెట్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు
ప్రతి సంవత్సరం మనకి ఏమన్నా మారిపోతాయా నాకు అర్థం కాదు.
ప్రతి డిఎస్సి పెట్టారంటే ఆ స్టడీ సర్టిఫికేట్లు దానంటే ఆ స్కూళ్ళు ఉండవు, రెసిడెన్స్ సర్టిఫికేట్ పోవాలి, అది వివరం ఎవరు చెప్పరు.
ఏ
నెట్ సెంటర్ ఈ
నాకు అదే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రతిసారి మనల్ని ఎంక్వైరీ చేయాలా?
ఈ
రెండు వేల పద్దెనిమిది డిఎస్సి రాసేటప్పుడే మనం అన్ని సబ్మిట్ చేస్తుంటాం కదా, సో ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళకి అవసరం లేదు అని చెప్పొచ్చు కదా. ప్రతిసారి ఇది ఒక ఇసుగు పుట్టిపోతుంది.
ఇక మొన్న మొన్న ఎండకు తిరిగి వచ్చి నేను మీ ఇద్దరం పడిపోయాం. పడిపోయి నాకు ఈ డిఎస్సి వద్దు ఏమొద్దా, మా ఉద్యోగం వచ్చేది కదా పెట్టేది కదా, నా వల్ల కాదు, నేను తిరగలేని చేతులు ఎత్తేసా. ఆమె ఒక పక్క పడిపోయింది, నేను ఒక పక్క పడిపోయా. ఎండకి ఎండలు ఎట్లున్నాయండి, ఏ ఎండకి తీరా ఎగ్జామ్ రాసేసరికి ఏ వాయిదా పడుతుందో
రేపు ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కడ దూరం చేస్తే మళ్ళీ తీసుకెళ్ళాలి కదా.
కానీ నేనేమనుకున్నానంటే సర్లే మా నాన్న అప్లై చేయొద్దని కూడా ఫోన్లోనే నా దగ్గర ఉన్న డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేసి అప్లై చేసేసాను.
తెలియదు.
ఇంకోటి ఏంటంటే వెయ్యి రూపాయల పది వందల ముప్పై ఆరు ఎలాగో అకాడమిక్ ఫీజు ఆన్లైన్లో కట్టేశాను. పోతే పోయింది ఏడు వందల యాభై అప్లికేషన్ ఫీజు. సరే ఏముందిలే అని కట్టాను. రేపు వచ్చే సెంటర్ని బట్టి ఆ రోజు మా హెల్త్ని బట్టి పోయి ఎగ్జామ్ రాస్తాము, అన్నీ అనుకూలిస్తే. ఒకవేళ ఎగ్జామ్ డిలే అయితే నాన్న చదువుకోవడానికి టైం ఉంటుంది, సరే ట్రై చేద్దాము అనేసి ఆ ఎగ్జామ్ సెంటర్ కూడా దగ్గరలో వస్తే అన్ని అనుకూలత బట్టి రాస్తాము, లేదంటే లేదు. పోతే పోయినాయి ఒక రెండు వేలు పోయినాయి అనుకుని వదిలేసాం.
ఎక్కడ ఎగ్జామ్ ఆమె ఏది రాసినా ఏది చేసినా నేను తిప్పలేక నేను తిరగలేక అల్లాడిపోతున్నా. నాకైతే ఓపిక లేదు. షుగర్ వచ్చిన తర్వాత భగవంతుడా నా వల్ల కాదనుకున్నా వీళ్ళు ఏంటంటే పోరాటం చేపిస్తున్నారు నా చేత. ఇంతకుముందు ఆ ఆఫీసుల చుట్టూ తిరిగి ఆ స్టడీ సర్టిఫికేట్ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లు తిరిగి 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 నరకం అనిపిస్తున్నారు తల్లిదండ్రులు.
అవును, ఇప్పుడు ఆఫీసు చుట్టూ తిరగకుండా నేను అప్లై చేశాగా.
ఇప్పుడు కూడా ఈ అసలు ఈ విధానం ఏందో, ఒకసారి ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా అయ్యే ప్రూఫ్ల కింద పెట్టుకుని హాల్ టికెట్లు పెట్టుకుంటే సరిపోయింది.
అదే రెండు వేల పద్దెనిమిది హాల్ టికెట్ నెంబర్ ఇస్తే సరిపోయింది కదా
మాటి మాటికి మార్చడం ఏందో, ఈ ఆఫీసుల చుట్టూ తిరగడం ఏందో, ఆ సచివాలయ చుట్టూ తిరగడం ఏందో, ఈ జెరాక్స్ల సెంటర్లు నెట్ సెంటర్లు మధ్య తరగతి నడ్డి ఇరగదీస్తున్నారు.
వాళ్ళ ఆదాయం కోసం.
లాస్ట్కి ఎంత కష్టపడి ఆ కోచింగ్లో ఏది తీసుకుని అక్కడ పోయి చేస్తే ఉద్యోగం రాదు. ఇట్లా
అందుకే ఈసారి నేను ప్రాక్టికల్గా ఏం ఆలోచన చేశానంటే అందరికీ డిఎస్సి పడంగానే చదువు చదువు అంటారు, బీసీబీలో ఉంది ఆరు పోస్టులు, ఆడ పోస్టులు ఏమైనా సంగతి నాకు తెలిసి కోచింగ్ తీసుకోదలుచుకోలేదు ఫస్ట్ పాయింట్. అందుకని ఆన్లైన్లో పదకొండు ముప్పై ఆరు పెట్టి ఊరకు తీసుకున్నాం, వీడియో క్లాసెస్ ఉంటే డౌట్లు వస్తే ఇందామని. రెండో పాయింట్ ఏంటంటే ఏడు వందల యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజు. రేపు వచ్చిందనుకో సెంటర్, ఎగ్జామ్ సెంటర్ ఆ రోజు ఎంత ఖర్చు అయింది? మా అయితే ఒక రెండు వేలు వెయ్యి రూపాయలు అయిపోతాయి ఖచ్చితంగా. మొత్తం మీద ఒక ఐదు వేల లోపు ఈ డిఎస్సి బడ్జెట్, అది విషయం.
ఈ డిఎస్సి అయినా గవర్నమెంట్ ఇచ్చే ఇల్లు అయినా పేదవాడు ఈ స్థలం ఇస్తే కట్టుకోలేడు. ఎందుకంటే వీడు పని చేసుకుంటే కానీ పొట్ట గడవదు. వీడు పోయి ఇల్లే ఇల్లు పోయి ఆడ కడతాడు, వీడికి అక్కడ పెట్టుబడి ఆడ పెట్టుకుంటాడు.
మూడు వే
స్థలం ఇస్తారు, ఇల్లు మీరు కట్టుకుంటే కష్టం డబ్బులు ఇస్తా ఉంటారు, అవి సరిపోవు. అవి పేదవాడు కట్టుకోడు, అవి కూడా ఉన్నోడే కొనుక్కుంటాడు. ఈ ఉద్యోగాలైనా ఆ కోచింగ్లో డబ్బులు పెట్టే సామాన్యుడి వల్ల కాదు. కాబట్టి కోచింగ్ సెంటర్లకి మనం అప్పులు తీసుకొచ్చి పెట్టలేం, ఆల్రెడీ పెట్టి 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 ఆరిపోయాము.
ఆ కోచింగ్ సెంటర్ని బతికియడానికి
అవి కూడా డబ్బులు ఉన్న వాళ్ళే పెట్టుకొని చదివించుకుంటారు, అవి కూడా వాళ్ళకే వస్తాయి. సామాన్యుడికి వచ్చేది రేర్, ఎవరికో బాగా బ్రిలియంట్ మంచి తెలివి కల్లోడైతే తప్పనిచ్చి
తెలివి కలవాడు ఒకడు దాన్ని పట్టుకున్నాడు ఇన్ని సంవత్సరాలు.
ప పట్టుకొని వెనక ఎవరన్నా వాళ్ళకైనా ఎవరన్నా ఆర్థికంగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరన్నా విన్ అవుతారే. కానీ జనరల్గా ఏంటంటే మనం బతకడానికి పోరాటం చేయాలి, మళ్ళీ ఈ ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఎన్ని తిరిగి ఆ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ పెట్టి సగం ఊపిరి పోద్ది.
ఎందుకంటే ఖాళీ కూర్చుంటే ఎవరు డబ్బులు రావు కదా. పైగా డిఎస్సి రాసే వాళ్ళైనా సరే ఓ పక్క వాళ్ళ ఖర్చులు వాళ్ళు సంపాదించుకొని కోచింగ్ ప్రియ రావాలంటే అది అయ్యే పని కాదు, దాని మీదే ఫోకస్ ఉండాలి.
ఈ మనం ఇవన్నీ కూడా సామాన్యుడికి ఏది అందుబాటు కాదు. స్థలం ఇస్తారు, ఇల్లు కట్టుకోండి అంటారు. ఎట్ట కట్టుకుంటారు? ఇల్లు కట్టి ఇల్లు కట్టించి తాళాలు ఇస్తే సామాన్యుడు బతకగలడు.
సరేలే ఇంకా వదిలేసి.
కానీ అది రేకులు కానీ ఏదైనా కానీ ఇవి ఏది అయినా కానీ మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి డబ్బులు ఉన్నోడి దగ్గరికే చేరతాయి. నీళ్ళు పల్లవకి నీళ్ళు పల్లానికే చేరతాయి.
నీళ్ళు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగు.
నిజం దేవుడు ఎరుగని.
కానీ మొత్తానికైతే
ఏది చేయాలన్నా డబ్బులు కావాలి కదా, డబ్బు ఉండాలి. ఏది చేయాలన్నా డబ్బు డబ్బు డబ్బుతోనే సమస్య.
ఐదు వేల బడ్జెట్ కాదండి, ఇందా నేను చెప్పాను కదా పదిహేడు వందల యాభై పద్దెనిమిది వందలు అయిపోయింది ఇందాకైతే. ఇంకా పన్నెండు వందల ఛార్జీలు అయ్యి సరిపోతే మూడు వేలు లోపు అయిపోయిందని నేను అనుకుంటున్నాను. సో ఇది వాళ్ళ వీడియో.
ఇది మధ్యతరగతి వాళ్ళ బాధలు, పొద్దున్నే గొడవలు ఇలా ఉంటాయి.
వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.